అందరికీ నమస్కారం అండి. మీకు కనిపిస్తుంది బిల్డింగ్ ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి ఇండివిజువల్ హౌస్. చాలా అంటే చాలా అతి తక్కువ కాస్ట్లోనే సేల్కుంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, ప్లీజ్ వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది ఎంట్రన్స్ ఐరన్ గేట్ అయితే ఇచ్చారండి. ఈ హౌస్ వచ్చి 2 bedroom individual house. Main door facing వచ్చి తూర్పు ఉత్తరం రెండు వైపులో కూడా మెయిన్ డోర్స్ అయితే ఉన్నాయి. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ అండి, మీరు చూస్తున్నారు. ఈ హౌస్ కాస్ట్ 41 lakhs అండి. 2 బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్. కింద ఫ్లోరింగ్ అయితే మనకు నచ్చినట్లు వేసుకోవచ్చు. ఈ హౌస్కి బ్యాంక్ లోన్ వస్తుంది. సుమారుగా 45 లక్షల బ్యాంక్ లోన్ అయితే వస్తుందండి. ఈ హౌస్ అయితే ఎలా ఉందో అలాగా మొత్తం అమ్మకానికి పెట్టారు. కింద ఫ్లోరింగ్ అయితే చేయించుకోవాలి, టైల్స్ అయితే యూజ్ చేయాలి. ఇంకా 3 lakhs work అయితే ఉందండి. అది కూడా మేమే చేసేమన్నా చేసిస్తాము. వీళ్ళు కాస్ట్ అయితే కనుక 41 lakhsకి ఫైనల్ కాస్ట్కి ఈ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు. మనకి సుమారుగా ఒక 45 లక్షలు అయితే అవుతుందండి. 100 గజాల్లో 2 బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్. అది కూడా వాళ్ళు దగ్గరుండి కట్టించుకున్న ఓన్ హౌస్ అండి. ఇది పైపూర్ రోడ్ సెంటర్కి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోనే ఉంటుంది. ఇక్కడ వాటర్ కనెక్షన్ ఉంది, అలాగే డ్రైనేజీ కనెక్షన్ కూడా ఉంది. హౌస్ ముందు రోడ్డు దక్షిణం వైపు ఉంటుంది.